ట్రూ అప్ ఆర్ ఫ్యూయల్ సర్చార్జ్ నాకు ఇవన్నీ కొత్త పదాలు అప్పట్లో లేవు ఉన్నప్పుడు నేను కరెంట్ చార్జ్ ఒకటే వేసేవాడు ఇన్నోవేటర్లో వచ్చారు వీళ్ళు తెలివినంతా ఉపయోగించారు అందుకే ఇక్కడికి వస్తే ట్రూ అప్ ఆర్ ఫ్యూయల్ సర్చార్జ్ అన్నాడు ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు వేశారు అప్ చార్జెస్ అన్నారు మూడు వేల తొమ్మిది వందల డెబ్భై ఏడు కోట్లు వేశారు ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఐదు వేల ఆరు వందల కోట్లయింది ఒక యూనిట్ ఒక రూపాయి వేసారు ఆ డబ్బులు ఎవరికి పోవాలి ఎలక్ట్రిసిటీ డ్యూటీ యూటిలిటీకి పోవాలి గవర్నమెంట్ తీసుకున్నారు గవర్నమెంట్ ఇవ్వవలసినటువంటి టారిఫ్ వేరియేషన్ ఉంటుంది అగ్రికల్చర్కి మేము గ్యారంటీ ఇస్తాం అది గవర్నమెంట్ పే చేయాలి అది పే చేయలేదు గవర్నమెంట్ పే చేయాల్సింది పే చేయలేదు ఎలక్ట్రిసిటీ డ్యూటీ వేసి ఇందులో ఆదాయం సంపాదించుకున్నాడు గవర్నమెంట్ మళ్ళీ అలాంటి వేరియస్ వేరియేషన్ చేశారు టోటల్గా వచ్చే కొద్దికి ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు అయింది ఇందులో మీరు చూస్తే ఎనిమిది వేల నూట ఎనభై కోట్లు ఒక్క డొమెస్టిక్ కన్జూమర్స్ పైన పడింది ఆవరేజ్ టారిఫ్ డొమెస్టిక్ కన్జ్యూమర్స్ మీరు చూస్తే మూడు రూపాయల ఎనభై ఏడు పైసల నుంచి ఐదు రూపాయల అరవై మూడు పైసలు పెరిగింది అంటే నలభై ఐదు పర్సెంట్ డొమెస్టిక్ అంటే ఇంటికి వాడే పైన కరెంట్ ఛార్జ్ పెరిగాయి పూర్ కన్జ్యూమర్స్ ఎక్కువ సఫర్ అయ్యారు పేదవాళ్ళ మీద భారం ఎక్కువ పడింది అంటే డెబ్బై ఎనిమిది తొంభై ఎనిమిది శాతం వాళ్ళ మీద పెరిగింది ఇంకొక పక్కన మిడిల్ క్లాస్ జస్తో ఇరవై తొమ్మిది పర్సెంట్ పెరిగింది మొత్తం ఒక కోటి యాభై మూడు లక్షల మంది కన్జూమర్ సఫర్ అయ్యారు ఇంకొక పక్కన పెండింగ్ ఉంది ఇప్పుడు మళ్ళీ పదిహేడు వేల నూట ముప్పై ఏడు కోట్లు అప్ ఫ్యూయల్ ఛార్జెస్ ఏపీఆర్సీలో పెండింగ్ ఉన్నాయి ఇది మోర్ రిలవెంట్ యాభై యూనిట్లు వాడే వాళ్ళందరికీ ఒక రూపాయి ఒక పైస నుంచి ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలు పెరిగింది వంద యూనిట్లు వాడే వాళ్ళకి రెండు రూపాయల నలభై నాలుగు నుంచి నాలుగు రూపాయల యాభై మూడు పైసలు పెరిగింది ఎనభై ఆరు పర్సెంట్ పెరిగింది రెండు వందల యూనిట్లు వాడేవాడికి ఆరు రూపాయల ముప్పై రెండు నుంచి వేయ ఇరవై మూడు రూపాయలు పెరిగింది డెబ్బై ఎనిమిది పర్సెంట్ పెరిగింది మూడు వందల యూనిట్లు వాడేవాడికి పదహైదు వందల డెబ్బై మూడు నుంచి రెండు వేల ముప్పై నాలుగు అంటే ఇరవై తొమ్మిది పర్సెంట్ ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు పెత్తందారులు పెత్తందారులు అని ఈ పెత్తందారు చేసిన పనికి పేదవాడు చితికిపోయే పరిస్థితి వచ్చింది పేదవాడి మీద బాధ భారం పడింది పేదవాళ్ళని నడ్డి విరిచే పరిస్థితికి వచ్చాడు అన్నింటికంటే ముఖ్యంగా యాభై యూనిట్లు వాడిన వ్యక్తులపైన తొంభై ఎనిమిది పర్సెంట్ పెంచా హండ్రెడ్ పర్సెంట్ భారం మోపారు